SANGAM గ్రామంలో ఇటీవల మరణించిన మూడు కుటుంబాలను నిత్య అన్నదాత కంచి పరమేశ్వర్ రెడ్డి పరామర్శించారు. ఇటీవల మరణించిన బీజేపీ నాయకులు కాలం బుజ్జిరెడ్డి, చిట్టమూరు వినోద్తో పాటు యాక్ట్ రిపోర్టర్ ఖాదర్ బాషా తండ్రి లాలా మస్తాన్ కుటుంబాలను పరామర్శించి ఓదార్చారు. వారి కుటుంబాలకు తన ప్రగాఢ సానుభూతి తెలిపారు. వారితో ఉన్న అనుబంధాన్ని గుర్తు చేసుకున్నారు. ఎన్నో సేవా కార్యక్రమాలు, ధార్మిక కార్యక్రమాలతో పాటు అర్ధాంతరంగా చనిపోయిన కుటుంబాలను పరామర్శించడం, అలాగే వారికి మనోధైర్యం ఇవ్వాలనే సదుద్దేశంతో ప్రత్యేకంగా పాల్గొనడం జరిగిందని అన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ ఏఎంసీ చైర్మన్ కుడుముల సుధాకర్ రెడ్డి, గ్రామంలోని పెద్దలు పాల్గొన్నారు.
ఏమది అర్జెంటా?
మా నాన్న పెద్దోడు, రెండు అయింది.
ఎంత యాభై ఐదు.
ఈరోజు సంగం గ్రామంలో ఒక ముగ్గురు వ్యక్తులు, నాకు దగ్గరగా ఉన్న వ్యక్తులు వివిధ రోజులలో మరణించడం జరిగింది. దాన్ని పురస్కరించుకొని ఆ సంఘం రావటం తర్వాత చాలా బాధాకరమైన విషయం ఏంటంటే, ఇరవై ఆరు సంవత్సరాలు వినోద్ అనే అబ్బాయి కాస్త ఎల ఎలక్ట్రికల్ వర్క్ చేసే వ్యక్తి దురదృష్టవశాత్తు చనిపోవటం చాలా బాధిస్తుంది. వాళ్ళ ఫ్యామిలీతో, వాళ్ళ అన్న చంద్రతో నాకు చాలా సంవత్సరాలుగా పరిచయం ఉంది. దాన్ని పురస్కరించుకొని వాళ్ళ కాడికి రావటం జరిగింది. అట్లాగే బుజ్జిరెడ్డి చాలా సంవత్సరాలుగా నాతో సన్నిహితంగా ఉండేవాడు. అది కూడా చాలా బాధాకరమైన విషయం. రెండు వేల పదిహేను నుంచి కూడా, అంటే దాదాపు తొమ్మిది పది సంవత్సరాల నుంచి బుజ్జిరెడ్డికి నాకు అనేక రకాలుగా కొంత ముందు స్నేహంగా ఉండేవాడు. ఆయన కూడా దురదృష్టవశాత్తు హార్ట్ ప్రాబ్లం ఉన్నప్పటికీ అది ఏందో మరి భగవంతుడు ఏదో ఇట్లా రాశాడు. అది కూడా చాలా బాధాకరం. వాళ్ళ ఫ్యామిలీలో వాళ్ళ భార్య కూడా గతంలో కొద్ది ముందు ఆమె కూడా హెల్త్ బాగలేక చనిపోవటం, మరణించటం చాలా బాధాకర విషయం. వాళ్ళకు ఒక అబ్బాయి, ఆ అబ్బాయి పాపం చాలా బాధల్లో ఉన్నట్టు తెలుస్తుంది. ఇంకొక విషయం, మేము మా ట్రస్ట్ పెట్టినప్పటి నుంచి యాక్ట్ ఎలక్ట్రానిక్ మీడియాలో వర్క్ చేసే అబ్బాయి ఖాదర్ బాషా వాళ్ళ ఫాదర్ కూడా చనిపోవటం జరిగింది ఈరోజు సంఘంలో మొన్న. ఆ అబ్బాయిని కూడా వాళ్ళని కూడా కొంచెం వాళ్ళ ఇంటికి వీళ్ళింటికి మూడు ఇల్లు తిరగటం జరిగింది. నిజంగా ఒకే ఊర్లో మూడు మరణాలు ఒక్కొక్క సందర్భాలను బట్టి సంభవించడం జరిగింది. చాలా బాధాకరమైన విషయం ఇది. మా ట్రస్ట్ ద్వారా వాళ్ళకి సానుభూతి తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.